ఈ రోజు మనం ఒక చాలా ప్రాముఖ్యమైన కలిమాను చదివి దాని అర్థం, ప్రాముఖ్యత మన హృదయంలో నాటుకుందాం. ఇది కలిమా రద్దె కుఫ్ర్, అంటే అవిశ్వాసాన్ని తిరస్కరించే మాట. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ అన్ ఉష్రిక బిక షైఅన్ వ అనా అఅలము బిహి వ అస్తగ్ఫిరుక లిమా లా అఅలము బిహి తుబ్తు అన్హు వతబర్రఅతు మినల్ కుఫ్రి వశ్షిర్కి వల్కిదిబి వల్గీబతి వల్బిదఅతి వన్నమీమతి వల్ఫవాహిషి వల్బుహ్తాని వల్మఆసి కుల్లహా వఅస్లంతు వఅకూలు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదున్ రసూలుల్లాహ్. ఇప్పుడీ పాఠాన్ని భాగాలుగా విభజించి ఒక్కో భాగాన్ని చదివి దాని అర్థం, ప్రాముఖ్యత మనం కలిసి తెలుసుకుందాం. అల్లాహుమ్మ ఇన్ని అఊజు బిక మిన్ అన్ ఉష్రిక బిక షైఅన్ వ అనా అఅలము బిహి వ అస్తగ్ఫిరుక లిమా లా అఅలము బిహి తుబ్తు అన్హు. ఓ అల్లాహ్, నేను నీ దగ్గరికి వచ్చి ఆశ్రయం పొందుతున్నాను. నా తెలిసేపాటికి నీకు ఎవరినైనా భాగస్వామ్యం చెయ్యకుండా మరియు నాకు తెలియకుండా చేసిన తప్పులకు నేను క్షమాపణ అడుగుతున్నాను. వాటిని వదిలేసి నిన్ను వైపు తిరుగుతున్నాను. వతబర్రఅతు మినల్ కుఫ్రి వశ్షిర్కి వల్కిదిబి వల్గీబతి వల్బిదఅతి వన్నమీమతి వల్ఫవాహిషి వల్బుహ్తాని వల్మఆసి కుల్లహా. నేను అవిశ్వాసం నుంచి, షిర్క్ నుంచి, అబద్ధం నుంచి, దూషణ నుంచి, చెడు పనుల నుంచి, కొట్టుకట్టిన మాటల నుంచి, అనైతికత నుంచి, అపవాదుల నుంచి, అన్ని పాపాల నుంచి మనవడిని వదిలేసి వాటితో నాకు సంబంధం లేదని చెప్పుకుంటున్నాను. వ అస్లంతు వ అకూలు లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదున్ రసూలుల్లాహ్. నేను ఇస్లాంను స్వీకరించాను మరియు చెప్పుకుంటున్నాను, అల్లాహ్ తప్ప వేరే దేవుడు లేరు, ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క దూత. ఈ కలిమా మన హృదయానికి కవచం లాంటిది. రోజూ దీన్ని చెప్పుకుంటే మన మనసులో చెడు ఆలోచనలు రాకుండా కాపాడుతుంది, మన విశ్వాసాన్ని బలపరుచుతుంది. అల్లాహ్ మనల్ని శైతాన్ కుట్రల నుంచి, పాపాల నుంచి కాపాడతారు. ఇది మన ఈమాన్ను పటిష్టం చేసే మహత్వపూర్ణమైన దువా. ఇప్పుడు దీన్ని మరోసారి చదివి మన హృదయంలో పదిలంగా ఉంచుకుందాం. అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ అన్ ఉష్రిక బిక షైఅన్ వ అనా అఅలము బిహి వ అస్తగ్ఫిరుక లిమా లా అఅలము బిహి తుబతు అన్హు. ఓ అల్లాహ్, నేను నీ దగ్గరికి వచ్చి ఆశ్రయం పొందుతున్నాను. నా తెలిసేపాటికి నీకు ఎవరినైనా భాగస్వామ్యం చెయ్యకుండా మరియు నాకు తెలియకుండా చేసిన తప్పులకు నేను క్షమాపణ అడుగుతున్నాను. నేను అవిశ్వాసం, షిర్క్, అబద్ధం, దూషణ, చెడు ఆచారాలు, అపవాదులు, అన్ని పాపాలను వదిలేశాను. నేను ఇస్లాంను స్వీకరించాను మరియు చెప్పుకుంటున్నాను, అల్లాహు తప్ప వేరే దేవుడు లేరు. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహు యొక్క దూత.